మిరపకాయ బజ్జీలు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి cutmirchi ట్రై చేయండి. వన్స్ మీరు ట్రై చేశారు అంటే మీకు ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోతుంది, నాది గ్యారంటీ. అంత బాగుంటాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒకటిన్నర కప్పు వరకు శనగపిండి తీసుకోండి అండ్ ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇన్ కేస్ మీకు కార్న్ఫ్లోర్ అవైలబుల్ లేదనుకోండి, బియ్యం పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ అంతా వాము పొడి, అలాగే ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసేసి ముందుగా అంతా కూడా ఒకసారి విధంగా మిక్స్ చేసేసుకోండి. నీళ్లు వేయటానికి ముందే ఒకసారి ఇలా చక్కగా మిక్స్ చేసేసుకుంటే అంతా కూడా ఈవెన్గా మిక్స్ అవుతుంది. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ బజ్జీల పిండి కన్సిస్టెన్సీ వచ్చేట్టు కలుపుకోవాలి. ఇలా విస్కర్ తోటి కలుపుతూ ఉన్నారనుకోండి, ఉండలు లేకుండా పిండి చక్కగా ఈజీగా మిక్స్ అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది చూసి కరెక్ట్గా కలుపుకోవాలండి. మరీ లూజ్గా కలిపేశారనుకోండి బజ్జీ మిర్చికి పిండి అంటుకోదు. అలాగని మరీ తిక్కుగా కలిపేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగా తిక్కుగా పట్టేసి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకసారి ఇలా మీ ఫింగర్ ముంచి చెక్ చేసుకోండి, ఫింగర్కి ఈ మాత్రం అంటుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలాంటి బజ్జీ మిరపకాయలు ఒక పావు కేజీ తీసేసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఫస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ని కట్ చేసేసుకుంటే మీరు కట్ చేసేటప్పుడు మిర్చి అనేది పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. తర్వాత ఈ విధంగా మధ్యలోకి ఘాటు పెట్టేసుకుని లోపలున్న గింజలన్నీ కూడా తీసేసుకోండి. మీరు ఓన్లీ పెద్దవాళ్ళ కోసమే ప్రిపేర్ చేస్తున్నట్లయితే గింజలు తీయకపోయినా పర్వాలేదు. పిల్లలు కూడా తింటారు అనుకుంటే మాత్రం డెఫినెట్గా గింజలు తీసేసుకోండి, వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఇలా అన్నిటికీ కూడా గింజలు తీసేసి అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకుని ఇలా రసం తీసేసుకోండి. అండ్ ఇందులోకి ఒక స్పూన్ శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వాము పొడి వేసేసి చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. ఉండలు లేకుండా ఈ విధంగా స్మూత్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మిరపకాయల్లో స్టఫ్ చేసుకోవడానికి అనమాట. లోపల కూడా ఇలా స్టఫింగ్ మంచిగా పెట్టుకున్నారనుకోండి, మిర్చి అనేది ఎక్కువ స్పైసీనెస్ లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓన్లీ స్పైసీనెస్సే కాకుండా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఇలా చింతపండు గుజ్జు పెట్టుకోవడం వల్ల. ఇలా గుజ్జంతా రెడీ చేసుకుని తర్వాత ఈ మిరపకాయల్లోకి ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. చక్కగా లోపలికి అంతా కూడా ఈ విధంగా పట్టించేసేసారనుకోండి, ఈ పులుపు అనేది మిర్చి తినేటప్పుడు అక్కడక్కడ తెలుస్తూ చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నిటికీ కూడా లోపల మొత్తం ఈ పిండి అనేది అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకుని మనం ముందుగానే బజ్జీల పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అంతా కూడా ఇలా లోతుగా ఉండే గ్లాస్లోకి వేసేసుకోవాలి. ఇలాంటి పొడుగ్గా లోతుగా ఉండే గ్లాస్లో వేసేసుకుని మిరపకాయలు ఇందులో డిప్ చేశారనుకోండి, పిండి మొత్తం కూడా మిరపకాయకి చక్కగా కోట్ అవుతుంది.
అండ్ ఆయిల్లో వేసేటప్పుడు కూడా సింపుల్గా ఉంటుంది. పైన కాడ పట్టుకొని ఈ విధంగా డిప్ చేసి ఈజీగా వేసేయచ్చు. ఈ మిరపకాయలు వేసేటప్పుడు ఆయిల్ హీట్ అనేది మీడియంగా ఉండేట్టు చూసుకోండి. మరీ ఓవర్ హీట్ ఉండకూడదు, అలాగని మరీ తక్కువ హీట్ కూడా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. ఇలా మిర్చీలు అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం వేగనివ్వండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగిన తర్వాత వీటిని తీసేసుకుని సపరేట్ చేసేసి మిగతావి కూడా వేసేసుకోవాలి ఇదే విధంగా. ఈ మిర్చి బజ్జీలు మీరు కావాలి అంటే ఒకేసారి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు సార్లు వేస్తున్నాను, టూ కోటింగ్స్ వేస్తున్నాను, కొంచెం మందంగా వస్తాయని. ఇలా ఒకసారి ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇవి కాస్త చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే అండి. మీరు కావాలి అంటే ఒక్కసారి వేసుకున్న దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఏంటంటే కొంచెం మందంగా వస్తాయి బజ్జీలు. ఇలా రెండోసారి కూడా వేసేసి చక్కగా అంతా కూడా కుక్ చేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ బజ్జీల్ని ఇలాగే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. అండ్ దీన్ని మధ్యలోకి కట్ చేసి ఆనియన్స్ పెట్టేసి స్టఫ్డ్ మిర్చిలాగా కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్నా బాగుంటాయి. బట్ వాటి రెండిటికన్నా కూడా cutmirchi లాగా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా కొంచెం చల్లారనివ్వాలి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత అన్నింటినీ కూడా ఇలా వన్ ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బజ్జీకి వచ్చేసి నాలుగైదు ముక్కలు అవుతాయి అంతే. చూడండి, ఈ విధంగా ఒక నాలుగు లేదా ఐదు ముక్కలు వచ్చేట్టు కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకుని మళ్ళీ వీటన్నిటిని కూడా ఇంకొకసారి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. త్రీ టైమ్స్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నాము. ఇది ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయేమో అని డౌట్ రావచ్చు, బట్ అలా ఏం ఉండదండి. ఆయిల్ అస్సలు పీల్చవు. నార్మల్గా మీరు తీసుకునే రెగ్యులర్ బజ్జీల కన్నా కూడా ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటాయి. చూడండి, ఈసారి వేసినప్పుడు మాత్రం బాగా క్రిస్పీగా అయ్యేట్టు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ రెండు సార్లు కూడా మీరు ఎక్కువగా కుక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా cutmirchi లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత మాత్రం ఇవి క్రిస్పీగా వేగాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చేట్టు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకుని లాస్ట్లో మళ్ళీ ఇదే ఆయిల్లోకి ఓ గుప్పెడు పల్లీలు అలాగే కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. పల్లీలు కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ కట్మిర్చిలో చాలా బాగుంటుంది. వీటితో పాటుగా ఇంకా మీకు అవైలబుల్ ఉన్నట్లయితే కొన్ని జీడిపప్పులు కూడా వేసి ఫ్రై చేసుకోండి, అవి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా కరివేపాకు అన్నీ కూడా ఫ్రై చేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి. లోపల స్టఫింగ్ కూడా క్రిస్పీగా వేగించి చూడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా కారం చల్లేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కరివేపాకు కూడా వేసేసి చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే cutmirchi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే బజ్జీల కన్నా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.